Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
The more this power of concentration, the more knowledge is acquired, because this is the one and only method of acquiring knowledge. Even the lowest shoe black, if he gives more concentration, will black shoes better. The cook with concentration will cook a meal all the better. In making money or in worshipping God or in doing anything, the stronger the power of concentration, the better will that thing be done. This is the one call, the one knock, which opens the gates of nature and lets out floods of light. మనకి ఎంత ఏకాగ్రత ఉంటే మనం ఒక పని అంత బాగా చేయగలుగుతాం. ఎంత ఏకాగ్రత ఉంటే మనం అన్ని విషయాలు బాగా నేర్చుకోగలుగుతాం, అంత జ్ఞానాన్ని సంపాదించగలుగుతాం. ఎందుకంటే ఏకాగ్రత కలిగి ఉండడం అనేది ఒక్కటే పద్ధతి, ఇంకా వేరే పద్ధతి అనేదే లేదు. ఏ పనిలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు చేసే పనిలో గనక మరింత ఏకాగ్రతను చూపించగలిగితే వాళ్ళు చేసే పని ఇంకా చాలా బాగా జరుగుతుంది. ఏకాగ్రతని బట్టి ఆ పని చేసేవాడి యొక్క నైపుణ్యం, ఆ పని చేసేవాడి క్వాలిటీ ఉంటుందన్నమాట. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక ఇంటికి పెయింట్ వేసేవాడు కనుక పెయింట్ వేసేటప్పుడు సరిగ్గా ఏకాగ్రత చూపించలేదనుకోండి, ఏమవుతుంది? చిన్న చిన్న మధ్య మధ్యలో చిన్న చిన్న మరకలు వదిలేస్తూ ఉంటాడు. పని అంతా అయిన తర్వాత చూసేవాళ్ళు ఏమంటారు? ఏమయ్యా సరిగ్గా వేయలేదే, మనసు ఇక్కడ లేదా అని అడుగుతారు. మనసు ఇక్కడ ఉండడం అంటే ఏమిటి? అదే ఏకాగ్రత. పెయింట్ వేసేవాడు తన వృత్తిలో తను బాగా సక్సెస్ఫుల్గా ఉండాలనుకుంటాడు, లేకపోతే ఇంకా బాగా డబ్బు సంపాదించాలనుకుంటాడు. అది ఎలా చేయగలుగుతాడు? తను పెయింట్ చేయడం చాలా బాగా చేస్తే పది మంది చెప్పుకుంటారు, ఏమండి ఈ పెయింటర్ చాలా మంచివాడు, చాలా బాగా పెయింట్ చేస్తాడు, ఇల్లు చక్కగా చక్కటి రంగులేస్తాడు, ఎక్కడ చిన్న మరక కూడా ఉండదు, చాలా నీట్గా చేస్తాడు పని, ఇతనికి ఎంత డబ్బులు ఇచ్చినా తక్కువేనండి, చాలా మంచివాడు, మీరు కూడా పనిలో పెట్టుకోండి అని చెప్పి ఎవరికి వాళ్లే పక్క వాళ్ళకి చెప్తారు. అంటే ఏకాగ్రతతో పనిచేసేవాడికి వాడి పనిలో బాగా సక్సెస్ఫుల్గా పనిచేస్తాడు. మీరు బూట్లకి రంగు వేస్తున్నారనుకోండి, పాలిష్ చేస్తున్నారనుకోండి, ఆ పాలిష్ చేసేటప్పుడు మీ చూపంతా కూడా ఆ బూట్ల మీదే ఉండాలి, అటు ఇటు చూస్తూ చేయకూడదు. తర్వాత మీరు ఆ బ్రష్కి సరిగ్గా తీసుకున్నారా లేదా, పాలిష్ తీసుకున్నారా లేదా, బూట్ మొత్తానికి దాన్ని సరిగ్గా అప్లై చేస్తున్నారా లేదా చూసుకుంటూ చేయాలి. ఇలా చేయడంలో ఏమాత్రం జాగ్రత్త లేకపోయినా సరే ఆ చేసే పని పాడవుతుంది. అదేవిధంగా వంట చేసేవాడు వంట చేసేవాడు కనుక మనసు అక్కడ పెట్టి వంట చేయకపోతే క్షణంలో పోపు మాడిపోతుంది. వంట బాగా చేసేవాళ్ళని ఎవరినైనా అడగండి, వాళ్ళ వంట చేసే సమయంలో ఎవరితో మాట్లాడరు, అటు ఇటు చూడరు, అక్కడే ఉంటారు, చాలా జాగ్రత్తగా చేస్తుంటారు. నూనె కాగిన తర్వాత ఎంతసేపట్లో గింజలు వేయాలి, ఎంతసేపు దాన్ని కదపాలి, ఏం చేయాలి, ఏమిటి, ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఒక్క క్షణం అటు ఇటు అయినా సరే రుచి అంతా పాడైపోతుంది. కాబట్టి ఏకాగ్రత అనే దానివల్ల మనిషి తను చేసే పని సక్సెస్ఫుల్గా జరుగుతుంది. డబ్బు సంపాదించడంలో కానీ, భగవంతుడిని ఆరాధించడంలో కానీ, ఇంకా మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ ఏకాగ్రత అనేదే మీరు ఎంత సక్సెస్ఫుల్గా, ఎంత చక్కగా ఆ పని చేస్తారు అన్న దాన్ని నిర్ణయిస్తుంది. ఇక దీనిలో అనుమానం ఏమి లేదు. మీరు జీవితంలో ఏ పని చేస్తున్నా సరే, ఒక పని నేర్చుకోవాలనుకున్నా, మీరు వృత్తిలో పని చేస్తున్నా ఏకాగ్రత అనేది ముఖ్యం. ఏకాగ్రత అనేది లేకుండా పని సరిగ్గా జరగనే జరగదు. చివరిగా మనం చెప్పుకోవాలంటే ఏకాగ్రత అనే దానివల్ల మనం ఏమైనా సాధించవచ్చు. మన జీవితంలో ఏ పనిని చేయాలనుకుంటాము ఆ పనిని పరిపూర్ణంగా, ఇక దానిలో ఏమి అరకొరలు ఏమి లేకుండా చక్కగా చేయాలంటే ఏకాగ్రత అనేది ముఖ్యం. మన కళ్ళు, మన చెవులు, మన చేతులు, మన కాళ్ళు అన్నీ కూడా ఆ పనిలో నిమగ్నమైపోవాలి. ఏ పని చేస్తున్నామో దాని మీదే ఉండాలి. ఒక్క క్షణం కూడా అవి పక్కకి చూడకూడదు. దాన్నే ఏకాగ్రత అంటారు. అలా పని చేసినప్పుడు మనం ఏదైనా సరే చాలా చక్కగా చేయగలుగుతాం. అలా చేసిన పనిని అందరూ మెచ్చుకుంటారు. మనం అలా చేయడం ద్వారా జీవితంలో చాలా గొప్పతనాన్ని సంపాదించగలుగుతాం. ఇంతే కాకుండా ఇలా పనిచేసేవాడికి, ఏకాగ్రతతో పనిచేసేవాడికి గొప్ప జ్ఞానం కలుగుతుంది. వాడికి విషయాలన్నీ చక్కగా అర్థమవుతుంటాయి. కొత్త విషయాలు నేర్చుకోవడం అనేది నల్లేరు మీద బండి నడకలాగా చాలా సులభంగా చేయగలుగుతాడు. ఇక దానిలో అనుమానం ఏం లేదు. కాబట్టి మనకి ఏకాగ్రత కావాలి. ఈ ఏకాగ్రతని ఎలా నేర్చుకోవాలి? మన జీవితంలో ఇప్పుడు మనం చేస్తున్న పనుల్లో ఈ ఏకాగ్రతను చూపించాలంటే మనం ఏం చేయాలంటే, ఆ పని మీదే నేను మనసు పెట్టి చేస్తున్నానా లేదా అని చెప్పి ఆలోచిస్తూ పని చేయాలి. ఇక వేరే ఆలోచనలు చేస్తున్నానా, నా మనసు ఎటటో వెళ్ళిపోతుందా లేకపోతే ఆ పని మీదే ఉంటుందా అని అడుగుతూ మనం కనుక పనిచేసేటైతే మనం దాన్ని చాలా చక్కగా చేయగలుగుతాం. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు.